హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పండిపోయిన పచ్చిమిర్చిని వేస్ట్ చేయకుండా ఒక టేస్టీ సైడ్ డిష్ రెసిపీని అయితే చూద్దామండి. మనం ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో పచ్చిమిర్చిని తెచ్చుకున్నప్పుడు ఇలా పండిపోయి మనకి ఎర్రగా అయిపోతుంటాయి కదా, ఇలాంటి వాటిని వాడడానికి చాలామంది అయితే ఇష్టపడరు. మరి ఎంతో మనీ ఇచ్చి కొనుక్కున్న వీటిని వేస్ట్ చేయకుండా మనం ఈరోజు వీడియోలో టేస్టీగా ఒక సైడ్ డిష్ రెసిపీని అయితే చూద్దాం. అదే పచ్చిమిర్చి రోటి పచ్చడి. ఇది చాలా బాగుంటుందండి. కేవలం రైస్లోకే కాదు, అన్ని రకాల టిఫిన్స్లోకి సైడ్ డిష్గా అయితే ఇది అదిరిపోతుంది. స్పైసీగా చట్నీలను ఇష్టపడే వారికైతే ఇది మంచి ఆప్షన్. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, తక్కువ టైంలో ఇది మనకి ప్రిపేర్ అయిపోతుంది. మరి ఎంతో ఈజీగా ఈ పచ్చిమిర్చితో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం నేను ఇక్కడైతే వంద గ్రాముల వరకు పండిపోయిన మిరపకాయలను తీసుకున్నాను. ఇవి కేవలం పండిపోయినవే కాదండి, పచ్చి వాటితో కూడా తీసుకోవచ్చు. బట్ కొంచెం కారం తక్కువగా ఉండే వాటిని ఎంచుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం వీటిని శుభ్రంగా వాష్ చేసేసి తొడుమలు తీసేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం వాష్ చేసి తొడుమలు తీసి రెడీగా పెట్టుకున్న ఈ మిర్చిని యాడ్ చేసేసుకోవాలి. అలాగే బాగా పండిన మీడియం సైజ్ టొమాటో ఒకటి, కాడలతో సహా కట్ చేసుకున్న ఒక బంచ్ కొత్తిమీర, అలాగే చింతపండుని యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న పచ్చిమిర్చి అందులో కారాన్ని బట్టి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నాను. అలాగే పొట్టు వేల్చి పెట్టుకున్న వెల్లుల్లి, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు, వీటన్నిటిని వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనం వాటర్ ఏమీ పోయిన అవసరం లేదండి. మనకి టమాటా వేసాం కదా, ఆ తడే మనకి సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వీటన్నిటి మీద ఒక మూతను పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి టమాటా అలాగే పచ్చిమిర్చి కూడా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఇదైతే మనకి ఉడికిపోతుంది. చూడండి, మనకి ఇవి చక్కగా ఉడికిపోయాయి. ఒకసారి మళ్ళీ వీటన్నిటిని మిక్స్ చేసేయండి. అలాగే ఒకసారి చెక్ చేసుకోండి. మనకి నొక్కినప్పుడు మిర్ మిర్చి కట్ అయింది అంటే మనకి పచ్చిమిర్చి ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేయండి. ఇది మనకి చక్కగా కూల్ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిర్చిని వేసేసుకుందాం. మీకు అవైలబుల్గా ఉంటే రోట్లోనైనా దంచుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లేదు అంటే ఇలా మిక్సీలో వేసుకున్న మరీ మెత్తగా కాకుండా మనం మిక్సీ పట్టుకోవాలి, కొంచెం బరకగా ఉండేటట్టు రోటి పచ్చడిలాగా. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే మిక్సీ చేసుకోవాలి. మనకు మధ్య మధ్యలో మిర్చి కూడా కనబడుతూ ఉంటుంది. అలా ఉంటేనే ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. దీనికోసం ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే హీట్ చేసుకొని, హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులను యాడ్ చేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే జస్ట్ ఫ్లేవర్ కోసం తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి. ఆల్రెడీ పచ్చిమిర్చి పచ్చడి కాబట్టి మనకి ఎక్కువ అవసరం లేదు. పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇంగు కూడా వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేయండి. మీకు ఇందులో కావాలంటే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి, కానీ నేను కొత్తిమీర వేసాను కాబట్టి మరి కరివేపాకును అయితే యాడ్ చేయలేదు. మీకు ఫ్లేవర్ నచ్చితే దాన్ని కూడా వేసుకోవచ్చు. మనకి పప్పులన్నీ ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక బౌల్లో తీసి పెట్టుకున్న ఈ పచ్చడిలో పోపు మిశ్రమాన్ని యాడ్ చేసేసుకుని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి పండిపోయిన మిరపకాయలు వేస్ట్ చేయకుండా మిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తయారు చేయండి, దీని టేస్ట్ అయితే మర్చిపోరు. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching.